దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేడవ వచనం. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. గత రెండు వారాలుగా ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూసుకుంటున్నాం. దీని గురించి కొన్ని విషయాలు చెప్తాను. దేవుని యొక్క వాక్యములో సంఘంలో నాయకులకి విశ్వాసులకి మధ్య ఉండవలసినటువంటి ఆ రిలేషన్షిప్ అంటుంది, దాని గురించి దేవుడు బోధిస్తున్నాడు. అందుకే దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. కాపరి యొక్క పని ఏంటంటుంటది మనం తెలుసుకుంటున్నాం. మీ ఆత్మలను కాయుచున్నారు అని ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు. మీ పైన నాయకులుగా ఉన్నవారు, కాపరి గురించి మాట్లాడుతున్నప్పుడు పౌలు అంటున్నాడు మీ పైన నాయకులుగా ఉన్నవారు. అందుకని చూడండి, ఈరోజు దాని గురించి మనం చూస్తాం, నాయకుల గురించి. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. చాలా మంది విశ్వాసులు కాపరిని కాపరిగా చూస్తారు, కానీ కాపరిని నాయకులుగా చాలా మంది చూడరు. అంటే ఒక అధికారిగా చాలా మంది చూడరు. కానీ బైబిల్ మాట్లాడుతున్నప్పుడు కాపరిని గురించి మాట్లాడుతూ బైబిల్ ఏమంటుందంటే మీ పైన నాయకులుగా ఉన్నవారు అంటుంది. సో ఇక్కడ విశ్వాసులు హెబ్రీలకు పౌలు ఈ పత్రికను రాసి మీ పైన నాయకులుగా ఉన్నవారు అంటున్నాడు. గమనించి, అందుకే నన్ను దేవుని యొక్క రాజ్యంలో ప్రతి ఒక్క వ్యక్తి పైన ఎవరో ఒక అధికారి ఖచ్చితంగా ఉంటున్నాడు. ప్రతి వాళ్ళపైన ఎవరో ఒకరు. దేవుని రాజ్యంలో ఉన్నాము అంటే, దేవుని రాజ్య సంబంధులము అంటున్నామంటే ఖచ్చితంగా ప్రతి వారి పైన ఎవరో ఒక నాయకుడు ఖచ్చితంగా ఉంటున్నాడు. ఏ ఒక్క బిలీవర్ కూడా ఇండివిజువల్గా పని చేయడానికి, స్వతంత్రంగా పనిచేయడానికి దేవుడు ఏ వ్యక్తికి అలాంటి అవకాశాన్ని ఇవ్వలేదు. దేవుని యొక్క రాజ్యంలో కొన్ని నియమములు, కొన్ని నిబంధనలు ఉంటున్నాయి.
అందుకని చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుని అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క రాజ్య సంబంధమైన అర్థం చేసుకోవాలంటే దేవుని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే నేను చాలాసార్లు చెప్పిన చూసారు, మనము ఈ డెమోక్రటిక్ కంట్రీలో ఉంటున్నాం, స్వాతంత్రంతో ఉన్న కంట్రీలో ఉంటున్నాం. కాబట్టి మనం ఏంటంటే మనకి ఎవరు నాయకులుగా ఉండాలనేటువంటిది మనము ఆలోచించుకొని మనకిష్టమైన వాళ్ళని పెట్టుకుంటాం, ఓట్లేస్తాం. కానీ దేవుని రాజ్యంలోకి వచ్చే విషయానికి వచ్చేసరికి మాత్రము ప్రజలకి లేదా విశ్వాసం నచ్చినటువంటి కాపర్ని విశ్వాసాలు సెలెక్ట్ చేసుకునే పద్ధతి బైబిల్లో లేదు. బైబిల్లో దేవుడు కాపర్ల గురించి మాట్లాడుతున్నప్పుడు నాకు అనుకూలమైన వారిని నేను మీకు కాపర్లుగా నియమిస్తాను అన్నాడు దేవుడు. సింపుల్ చెప్ప, నాకు నచ్చిన వారిని నేను మీకు కాపర్లుగా పెడతాను. అందుకనే ఒక సంఘము పాస్టర్ గారిని సెలెక్ట్ చేసుకోవడం కాదు, ఏ సంఘానికి ఏ కాపర్ ఉండాలనేటువంటిది దేవుడు నిర్ణయిస్తున్నాడు. దానికి ప్రతి వాళ్ళు కూడా లోబడాల్సిందే. కాబట్టి అందుకని చూడండి, దేవుని యొక్క రాజ్యం యొక్క విషయానికి వచ్చేసరికి విషయాన్ని గ్రహించాలి. దేవుడు ఎప్పుడు దేవుణ్ణి దేవుని యొక్క అధికారాన్ని ఎప్పుడు కూడా సపరేట్ చేయలేం మనం. దేవుడు ప్రేమ గలవాడే, దేవుడు దయగలవాడే, అయినా సరే దేవుడు అధికారం గురించి బైబిల్లో చాలా ఎక్కువ మాట్లాడతాడు. అందుకని ఒక శతాధిపతి కూడా యేసు దగ్గరకు వచ్చినప్పుడు మాట మాత్రం సెలవు, నా దాసుడు బాగుపడతాడు అన్నప్పుడు వాడు అంటాడు, నేను అధికారమునకు లోబడిన వాడిని, నా కింద కూడా పని వాళ్ళు ఉన్నారు అంటున్నాడు. చూడండి, నేను అధికారం గలవాడిని అని నా కింద పని వాళ్ళు ఉన్నారు అంటే అర్థం ఉంటుంది. కానీ అంటున్నాడు నేను అధికారమునకు లోబడిన వాడిని అంటూ తన యొక్క స్థితిని ఒక అధికారి కింద నేను ఉన్నాను అని చెప్తున్నాడు. అదే సమయం అన్నాడు నా కింద కూడా వంద మంది సైనికులు ఉన్నారు. అంటే ఏంటంటే నా కింద వంద మంది సైనికులు ఉన్నారంటే అది స్వతహాగా నేను సంపాదించుకుంది కాదు. అధికారం అన్నది ఎవరో వేరే వాళ్ళు ఇస్తే మనకు వచ్చేది. దేవుడు మనకి అధికారం ఇచ్చాడు సాతాను పైన. దేవుడు ఇస్తే మనం అధికారాన్ని పొందుకుంటాం. అందుకని చూడండి, శక్తికి లేదా సామర్థ్యతకి అధికారం వ్యత్యాసం ఉంది. శక్తి అంటే స్వతహాగా మనకు పుట్టుకొచ్చేటువంటిది, అది మనకి సంబంధించింది. కానీ అధికారం అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి అధికారం కలిగి ఉన్నాడంటే స్వతహాగా ఆ వ్యక్తి అధికారాన్ని సంపాదించుకోడు. అధికారం నాకుంది, నాకు అధికారం ఇవ్వబడింది అంటున్నామంటే అర్థం ఏంటంటే వేరే వాళ్ళు తన పైన ఉన్నారు, ఆ పైన ఉన్నటువంటి వాడు నాకు అధికారాన్ని ఇస్తాడు. అధికారం అనేది ఎప్పుడూ కూడా ఇచ్చేటువంటిది, అధికారం ఎప్పుడు కూడా పొందుకునేటువంటిది, కానీ స్వతహాగా సంపాదించుకునేటువంటిది కాదు. కాబట్టి దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ముందు. అధికారం మన బైబిల్లో మనం మాట్లాడుతున్నప్పుడు అది ఎవరో ఒకరు ఇచ్చేది. అది సంఘ కాపరికి విశ్వాసాల పైన అధికారం ఉందంటే అది కాపరి సంపాదించుకున్నటువంటిది కాదు, లేదా మీరు నాకు ఇచ్చింది కాదు, దేవుడు నాకు ఇచ్చింది.
కాబట్టి దేవుడు నాకు ఇచ్చాడని చెప్తుంటే అర్థం ఏంటంటే నేను కూడా దేవుని కిందనే ఉన్నాను అని అర్థం. ఎందుకంటే నేను అధికారం నాకు ఉంది అన్నానంటే అర్థం ఏంటంటే నా పైన ఒక అధికారి ఉన్నాడు కాబట్టి అధికారి ద్వారా నాకు అధికారము వస్తుంది. కాబట్టి అధికారం అనగానే వెంటనే మనం అర్థం చేసుకోవాలంటే నేను కూడా మరొకరికి లోబడి ఉంటున్నానని. నేను అధికారిని కాబట్టి ఎవరు లోబడాల్సిన పని లేదు అన్నది లేదు. అధికారి అంటున్నామంటే అర్థం ఏంటంటే ఆటోమేటిక్ నీకు అధికారం ఉందన్న విషయాన్ని చెప్తున్నావు. అదే సమయంలో మనం ఏం చెప్తుంటే నా పైన మరొక అధికారి ఉన్నాడు, ఆయన తన అధికారాన్ని నాకు కొంత ఇచ్చాడని చెప్పుకుంటున్నాం. కాబట్టి నాకు అధికారం ఉంది అనగానే వెంటనే అదేదో పెత్తనం చలాయించడానికి అధికారం ఉందని కాదు, ఎలా పడితే అలా జీవించడానికి అధికారం ఉందని కాదు. అధికారం ఉంది అన్నామంటే ఏం చెప్తుంటే నేను కూడా ఇంకొకరు లెక్క అప్పచెప్పాలి అన్న విషయాన్ని బైబిల్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ శతాధిపతి ఆ రోజున అదే అంటున్నాడు, నేను అధికారం లోబడిన వాడిని అంటూ నా పైన అధికారులు ఉన్నారు అంటలేదు, నేను అధికారం లోబడిన వాడిని, నా కింద కూడా పని వాళ్ళు ఉన్నారు. ఒకడు పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు. నాకు అధికారం ఎక్కడి వచ్చింది అంటే నేను అధికారానికి లోబడుతున్నాను కాబట్టి నా పై అధికారికి నేను లోబడుతున్నంత వరకు నాకు నాకున్నటువంటి అధికారము నాకు పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అధికారం అంటే అది. ఇప్పుడు చూడండి, సంఘ కాపరి అనే విషయానికి వచ్చేసరికి కాపరి అనుకుంటున్నాం, కానీ బైబిల్ ఏమంటుందంటే కాపరికి ఉన్నటువంటి మరొక డైమెన్షన్ ఏంటంటే, మరొక కోణం ఏంటంటే నాయకుడు. అది బైబిల్ అలా చెప్తుంది. మీ పైన నాయకులు ఉన్నటువంటి వారు లెక్కప్ప చెప్పవలసిన వారు వల్లే మీ ఆత్మలను కాయుచున్నారు అంటూ. కాబట్టి ఇంకా కొంచెం కింద చదివితే, వారు దుఃఖముతో ఆ పని చేసేలా మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. చూడండి, ఇక్కడ ఒక విషయం గమనించండి, వారు దుఃఖముతో కాక అంటే అర్థం ఏంటి తెలుసా? అధికారం ఉంది నాయకుడు చెప్తున్నాం, కానీ ఆ నాయకుడు కూడా ఒక్కొక్కసారి కింద ఉన్నటువంటి వారిని బట్టి కూడా ఒక్కొక్కసారి నాయకుడు దుఃఖపడతాడని బైబిల్ చెప్తుంది. పైన నాయకుడు అన్నావు కానీ నాయకుడు ఉన్నాడు కాబట్టి కింద వాళ్ళు దుఃఖపడతాను బైబిల్లో లేదు. జనరల్ గా చూస్తే కొంతమంది లోక సంబంధం చూసుకుంటే సెక్యులర్ గా ఒక అధికారం ఉన్నప్పుడు అధికారి కింద ఉన్నటువంటి వాళ్ళు ఆ అధికారిని బట్టి కింద ఉన్నటువంటి వాళ్ళు బాధపడే సందర్భాలు సొసైటీలో ఉంటాయేమో. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే ఇక్కడ మీ పైన నాయకుడు ఉన్నటువంటి వాడు దుఃఖపడితే అన్నారు. ఒకసారి అంటే ఆలోచించండి ఒకసారి, ఇది ఎంత రెస్పాన్సిబిలిటీ కూడినటువంటి పను అర్థమవుతుంది దీన్ని బట్టే. కాబట్టి అంటున్నాడు అక్కడ, వారు దుఃఖముతో ఆ పని చేసినాడు అలా మీకు నిష్ప్రయోజనం గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడుడి. మీ పైన నాయకుడు ఉన్నటువంటి వారు కాపరి ఉన్నటువంటి వారి యొక్క మాట మీరు వినండి, వానికి మీరు లోబడండి. ఇప్పుడు ఏంటంటే సంఘాల్లో తక్కువగా వినబడేటువంటి మాట అంటే లోబడి ఉండడం. లోబట్టని గురించి తక్కువగా వింటాం. దేవుడు లోబడ్డం గురించి బహు జనరల్ వింటాం. కానీ కాపరి లోబడండి, మనుషులకు లోబడాలి, పిల్లలు తల్లిదండ్రులు లోబడాలి, భార్య భర్తకు లోబడాలి, విశ్వాస సంఘ కాపరి లోబడాలి అన్నది మాత్రం ఈ రోజు లోపలి ఎవరు చెప్పుకోం. ఎందుకంటే ఎవరికి లోబడినటువంటి ఎవరికి ఇష్టం ఉండదు. ఎందుకంటే లోబడ్డం అనగానే జనరల్గా అందరికీ ఉన్న ఐడియా ఏంటంటే ఒక సెక్యులర్ ఐడియా మనకు వస్తుంది. ఇందాక చెప్పిన చూస్తే మనం డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం, అందుకేంటంటే మన పైన ఎవరిని మనం ఇష్టపడం. మనం అంటే మన పైన అధికారం ఉన్నా సరే నేను ఓటేస్తే గెలిచాడు అంటాం మనం.
బేసిక్గా నాయకులు మనకు నచ్చకపోతే మనం వాళ్ళని గౌరవించం. అది లోకంలో కంటిన్యూ అవుతుంది. అది పెద్ద లోక సంబంధంగా చూసుకుంటే పెద్ద తప్పేమి కాదు. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి దేవుని దగ్గర అలాగున్నా కాదు. ఎందుకంటే దేవుడు వ్యక్తికి అధికారం ఇచ్చాడంటే ఖచ్చితంగా ఆ కింద ఉన్నటువంటి వాళ్ళు ఆ వ్యక్తికి మాట వినాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. దేవుడు ఆ వ్యక్తి అధికారం ఇచ్చాడంటే అధికారం పొందుకున్నటువంటి వాడు అధికారం ఇచ్చినటువంటి వానికి అనగా దేవునికి లోబడాలనేటువంటిది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఇప్పుడు దేవుడు ఆ విషయంలో రాజీ పన్నే పట్టు. అందుకే సృష్టి ఆరంభం దగ్గర నుండి మనం చూసుకున్నప్పుడు ఒక ప్రధాన దూత, ఎంతో తలంతులైనటువంటి ఒక దూత దేవుని యొక్క స్థానాన్ని తీసుకోవాలని ఆలోచించినప్పుడే, జస్ట్ ఆలోచన వచ్చిందో లేదో దేవుడి కిందకి జస్ట్ ఆలోచనకి క్రియ వరకు కూడా వెళ్ళలేదు అక్కడ దేవుడు. అంటే దేవుడు అక్కడ లెసన్ ఏం చెప్తాడు తెలుసా? నేను చెప్తాను అంటే నేను ఈ విషయాల్లో రాజీ పన్నే పడను అని దేవుడు చెప్తున్నాడు. బైబిల్ గమనించండి, ఈరోజు సంఘ కాపర్లు విశ్వాసులు ఏదైనా చేస్తే రాజీ పడిపోతారు. యాక్చువల్ అది ప్రేమ అన్నట్లుగా ప్రజెంట్ చేసుకుంటారు కాపర్లు. నేను ఎవరిని దిద్దుబాటు చేయను, ఎవరిని హెచ్చరించను, నాకు వీళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంటారు. కానీ మరి దిద్దుబాటు దిద్దుబాటు అంటే సంఘాలు లేకపోతే, దిద్దుబాటు అంటే ప్రేమలోకి రాకపోతే మరి పౌలు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడో ఆలోచించారు. దిద్దుబాటు ఎవరి దిద్దుబాటు? బైబిల్ బోల్డ్ అంత ఉంది, క్రమశిక్షణ బైబిల్లో బోల్డ్ అంత ఉంది, హెచ్చరిక బైబిల్లో బోల్డ్ అంత ఉంది. కానీ సంఘాలు చాలా తక్కువ వినబడుతుంది. ఎందుకంటే ఎవరు దాన్ని చేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే చర్చి మానేస్తారేమో అనేటువంటి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తో విశ్వాసాన్ని ఎవరు కూడా సంఘ కాపర్లు బుద్ధి చెప్పరు, కానీ వాళ్ళ ఆత్మల్ని పాడు చేస్తారు. అందుకనే పౌలు అంటున్నాడు ఆత్మల్ని కాస్తున్నారు అంటున్నాడు. అందుకే ఏంటంటే వారికి లోబడి ఉండండి. అందుకే చెప్తున్నాను చూడండి, మీరు చర్చలు ఉన్నంత వరకు నాకు లోబడే తెరాలంటాను. అది సందర్భాన్ని అర్థం చేసుకుంటే నేను చెప్పేది కరెక్టే, కానీ ఆ ఒక్క మాట మీరు తీసుకుంటే మా భాషలో అన్నారు అనిపిస్తుంది. బైబిల్ బట్టి చూస్తే లోబడే తీరాలని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే మీ ఆత్మలకి నేను లెక్క చెప్పాలి. మీరు నాకు లోబడుతున్నంత వరకు మీ ఆత్మ లెక్క రెస్పాన్సిబిలిటీ నా చేతుల్లో ఉంటుంది. అది జస్ట్ ఏదో అధికారం అనేదే కాదు, నేను నాయకుడు అనే కాదు, అది రెస్పాన్సిబిలిటీతో కూడా ఉన్నటువంటి విషయం. కాబట్టి అక్కడ మాట వినకపోతే వారు దుఃఖపడతారంటువంటిది బైబిల్లో బైబిల్లో పౌలు చెప్తున్నాడు. కాబట్టి ఏ సందర్భంలో జనరల్ గా ఒక విశ్వాసి కాపరికి లోబడ్డు అని చూడండి, గమనించండి. లేదా ఒక విశ్వాసి ఎప్పుడు నాయకుని కానీ సేవకునికి లోబడతాడంటే ఆ విశ్వాసిని ఆ కాపరి ఏమి అన్నంత వరకు, ఆ విశ్వాసికి ఆ కాపరి అనుకూలమైనంత వరకు ఆ కాపరికి లోబడతాం. బేసిక్ మనం బయట సెక్యులర్ కూడా అంతే. మనం జాబ్ చేస్తుంటాం, మన పైన ఉన్నటువంటి ఆయన మనకు అనుకూలం ఉన్నంత వరకు ఆ వ్యక్తి మనకు మంచోడే. కానీ ఒకసారి ఆ వ్యక్తి మనలో ఉన్నటువంటి తప్పులను లోపాలు ఎత్తి చూపించి మాట్లాడుతున్నప్పుడు మాత్రం ఆ నాయకుడు ఎక్కడ మనకు మంచివాడుగా అనిపించడు. ఎందుకంటే మనం ఏమనుకున్నామంటే నాలో తప్పులు ఎత్తి చూపించాడు కాబట్టి అతను మంచివాడు కాదు అనుకున్నాం. కానీ గమనించిన బైబిల్ అది లేదు. నాయకున్నదే విశ్వాసాన్ని సరి చేయడానికి, క్రమంలో పెట్టడానికి. అందుకన్నాను మీలో ఉన్నటువంటి లోపాలని పాయింట్అవుట్ చేయడం నా పని. మీలో ఉన్న లోపాలు మీరు మీరు పాయింట్అవుట్ చేసుకోవడం కాదు మీ పని. మీలో ఉన్న లోపాలు ఎత్తి చూపించే పని నాదే.
అది నా పని, ఆ పని కరెక్ట్గానే చేస్తాను. ఎందుకంటే మీరు దేవుని యొక్క పరిశుద్ధతలో పాలు పొందాలని పన్నెండు అధ్యాయంలో పౌలు అక్కడ కింద మాట్లాడుతారు. అందుకనే సమస్తమైన శిక్ష కూడా ప్రస్తుతము దుఃఖకరముగా ఉంటుంది అంటాడు. పదకొండవ వచనం. కానీ ఆయనను దాని యందు అభ్యాసము కలిగిన వారికి, దేని అభ్యాసం తెలుసా? ఈ క్రమశిక్షణలో అభ్యాసం కలిగిన వారికి అంటే చూడండి, క్రమశిక్షణ అటువంటిది ప్రాక్టీస్ గా సంఘంలో ఉండాలంట. గమనించండి, క్రమశిక్షణ అటువంటిది, బుద్ధి చెప్పడం అటువంటిది సంఘంలో ప్రాక్టీస్ గా ఉండాలంటే తరచుగా జరిగేటువంటి కార్యం. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో లేదా జీవితకాలంలో పది నాలుగైదు సార్లు జరిగేది కాదు. దాని యందు అభ్యాసం గలవారికి అంటే ఒక ఇండివిజువల్ బిలీవర్ గురించి మాట్లాడుతున్నాడు పౌలు. మారుతూ అది నీకు ప్రస్తుతానికి నీకు ఏదో దుఃఖకరంగానే కనబడుతుందేమో, కానీ అందులో కనుక నీకు ప్రాక్టీస్ ఉంటే, మనం ఏంటంటే జీవితంలో ఒకసారి జరిగితే దాన్ని తట్టుకోలేకపోతున్నాం. కానీ పౌలు అంటున్నాడు, దానిలో కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే, అది మీరు అభ్యాసం చేస్తే అంటున్నాడు. ఏంటంటే ఇది తరచుగా జరిగేటువంటిది. మీరు చర్చకు వస్తున్నప్పుడు మా పాస్టర్ ఎప్పుడైనా సరే మాకు బుద్ధి చెప్తారు అన్న మైండ్ సెట్తో మీరు చర్చకు వస్తేనే మీరు నిలబడగలుగుతారు. ఎందుకంటే ఇది ప్రాక్టీస్ గా సంఘానికి అలవాటైన కార్యం ఇది. దాని మీద అభ్యాసం, అభ్యాసం అంటే దాన్ని ఎక్సర్సైజ్ చేసేటువంటి వాళ్ళు, ఎక్సర్సైజ్ అంటే ప్రాక్టీస్ చేసేటువంటి వాళ్ళు. అది అందులో తరచుగా ఉన్నటువంటి వాళ్ళకు ఉన్న ప్రయోజనం ఏంటంటే నీతియు సమాధానకరమైన ఫలమిచ్చును. సరే, ఇది ప్రాసెస్ చూస్తే దుఃఖకరంగా కనబడుతుంది, కానీ తర్వాత అదే సమాధానాన్ని ఇచ్చేటువంటిది అంట. అంటే అర్థం ఏంటంటే మీకు నేను బుద్ధి చెప్తున్నప్పుడు అది దుఃఖకరంగా కనబడుతుంది, అది కొంచెం గుచ్చుకున్నట్టుగా ఉంటుంది, అది కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ బైబిల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే నీకు భవిష్యత్తులో సమాధానాన్ని ఇస్తుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి బాధ అయితే నీకు కలుగుతుందో, ఏదో నేను హెచ్చరిస్తున్నప్పుడు, నీకు బుద్ధి చెప్తున్నప్పుడు ఏదైతే నీకు నొప్పి నీకు హృదయంకో మనసు కలుగుతుందో, యాక్చువల్గా అది ఏంటంటే ఇక భవిష్యత్తుని బట్టి చూసుకుంటే సమాధానాన్ని ఇచ్చేటువంటిది బైబిల్లో పౌలు చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు కలిగేటువంటి చిన్న బాధ ఏంటంటే కలగబోయేటువంటి పెద్ద బాధలను తప్పించడానికి ఈ చిన్న బాధని భరించవలసి ఉంటుంది. మనకి భయంకరమైన జబ్బు వస్తుంది, సడన్ గా మన హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఆ టైంలో క్యాజువల్ గా స్లోగా మెడిసిన్స్ పనికిరావు, స్లోగా పనిచేసే మెడిసిన్స్ పనికిరావు. ఎమర్జెన్సీ ఒకసారి ఇంజక్షన్స్ ఇస్తాం. ఇప్పుడు ఇంజక్షన్ అందరికీ నచ్చవు, ఎవరికి ఇష్టం ఉండదు అది. చాలా మంది ఇంజక్షన్ భయపడతారు. కానీ ఆ చిన్న బాధను తట్టుకుంటే భయంకరమైన ప్రమాదం నుండి మనం తప్పించుకుంటాం. ఈ చిన్న నొప్పిని భరిస్తే పెద్ద నొప్పి లేకుండా పోద్ది. అలాగే ఆత్మ సంబంధం కూడా ఏమంటాడంటే ఇందులో కనుక మీకు ప్రాక్టీస్ ఉంటే, మీకు కనుక ఇందులో ప్రాక్టీస్ ఉంటే భవిష్యత్తులో సమాధానకరంగానే ఉంటుంది. నీతియు సమాధానకరమైన ఫలమిచ్చును. సో అందులో మంచి ఫలం ఉంది, ప్రతిఫలం ఉంది, అందులో ఆశీర్వాదం ఉంది. అందుకనే పౌలు ఆ విషయం చేస్తున్నాడు. అది చేయమని సంఘానికి పౌలు బోధిస్తున్నాడు, తిమోతికి వీళ్ళందరికీ బోధిస్తున్నాడు. ఇది సంఘానికి ప్రాక్టీస్ గా ఉండాలి, ఎందుకంటే అది అది విశ్వాసులకి సమాధానాన్ని ఇస్తుందంట. అందుకే చూడ రాంగ్ ఇంప్రెషన్ తీసేయండి, లోక సంబంధం ఉన్న ఇంప్రెషన్ తీసేయండి. బుద్ధి చెప్తే హెచ్చరిస్తే ఆ వ్యక్తి మీద కోపం ఉంది, పర్సనల్ ఉంది కాబట్టి మనసు పెట్టుకుని పాస్టర్ చెప్పారు అనేది లోక సంబంధమైనటువంటి ఆలోచన. ఆ లోక సంబంధమైన దాన్ని చర్చలోకి తీసుకొని రాకండి. చర్చలోకి వచ్చిన మీరేం గమనించాలంటే క్రమశిక్షణ అనేటువంటిది మీకు సమాధానం ఇచ్చేటువంటిది.
మీకు ఎప్పుడైనా బుద్ధి చెప్తే మీరేం గమనించంటే మాది భవిష్యత్తు నాకు సమాధానాన్ని ఇస్తుంది. కరెక్షన్ ఎవరికి ఇష్టం ఉండదు. ఇక్కడ నిలబడి నేను చెప్తున్నాను చూసారా, నేను మిమ్మల్ని సరిదిద్దుతాను చూసారా, నాకు కూడా కరెక్షన్ ఇష్టం ఉండదు. అది సహజంగా శరీరానుసారమైన మనస్సుకి అది నచ్చదు, నాకు నచ్చదు. కానీ బైబిల్ చెప్పింది కాబట్టి దాన్ని మనం అలవాటు చేసుకుని తీరాలి. అది మిమ్మల్ని ఖర్చు నాకు పెద్ద ఇష్టం ఉండదు, కానీ బైబిల్ ఉంది కాబట్టి ఆ పని నేను చేసే తీరాలి, దాన్ని మనం యాక్సెప్ట్ చేసే తీరాలి. ఎందుకంటే అది మీకు సమాధానాన్ని ఇస్తుంది. అందుకే చూడండి, ఇప్పుడు మీరు ఆ పనిని అర్థం చేసుకొని మీరు ఉండాలి అంటే నాయకుని గురించి బైబిల్ ఏం చెప్తుందో తెలుసుకోవాలి. నేను చెప్పాను చూసాను. అందుకనే దేవుణ్ణి, దేవుడు ఇచ్చిన అధికారాన్ని ఎప్పుడు కూడా మనం దేవుని యొక్క అధికారం మనం సపరేట్ చేయలేం. దేవుడు కొన్నిసార్లు కండిషన్స్ పెట్టే ఖచ్చితంగా చెప్తాడు, రూల్స్ చెప్తాడు దేవుడు. నా రాజ్యము నీతిని మొదట వెతకండి అన్నాడు. ప్రభా నేను సెకండ్ వెతుకుతానంటే దేవుడు దాన్ని రాజీపడ్డు. దేవుడు అలా కొన్ని ఖచ్చితంగా చెప్పేస్తాడు. చెప్పింది చెప్పిందా దేవుడు అందులో రాజీపడ్డు. అలా లోబడండి అన్నప్పుడు దేవుడు అందులో రాజీపడ్డు. ఎవరన్నా కనుక దాన్ని అతిక్రమిస్తే ఖచ్చితంగా దేవుడు శిక్షించి తీరుతాడు. అలాగనే ప్రధాన దూత అయినటువంటి ఒక ఆయన, పరలోకంలో ఉండేటువంటి ఒక ఆయన పడిపోయి ఇప్పుడు అపవాదిగా మారి వాడే వాడు ఎలాగైతే పడిపోయి ఇప్పుడు అలాగే చాలా మంది విశ్వాసం కూడా పడడానికి విశ్వాసాన్ని సాతానుడు ప్రేరేపిస్తున్నాడు. అందుకని ఇది అపవాది సంబంధమైనటువంటిది, గుర్తుపెట్టుకోండి, ఇది అపవాది సంబంధమైనటువంటిది. అందుకే దాని కనుక లోబడితే దానివల్ల మీకు నీతియు సమాధానకరమైన ఫలాన్ని మీకు అది ఇస్తుంది. అని చూడండి, క్రమశిక్షణ అంటుండేది. అందుకని ఇక్కడ కొంచెం పైన చదువుతా అంటాడు, మీరు దుర్బీజులైతే కనుక మీరు శిక్షను మీరు పాలు పొందరు, అదే మీరు దేవుని కుమారులైతే కుమారులైన ప్రతి వారు శిక్షలో పాలు పొందుతారు కదా అంటాడు పౌలు. మిమ్మల్ని ఎందుకు నేను క్రమశిక్షణలో పెడతానంటే మీ మీద నాకు ప్రేమ ఉంది కాబట్టి మిమ్మల్ని నేను క్రమశిక్షణలో పెడతాను. అదే కనుక నేను క్రమశిక్షణలో పెట్టట్లేదు అంటే అర్థం ఏంటంటే నేను మిమ్మల్ని ద్వేషిస్తున్న అర్థం. అది మీ మైండ్కి అది నాకు అది మీ మైండ్కి అది మీకు ప్రేమలా కనిపించవచ్చు. మీకు టెంపరీగా ఒక నలభై యాభై సంవత్సరాలు మీకు సాటిస్ఫాక్షన్ వస్తుందేమో, కానీ తర్వాత ఒక రోజు పరలోకం వెళ్ళినప్పుడు మాత్రం మీరు దీని గురించి బాధపడతారు. అందుకనే గమనించండి, మీరు అందుకే మీ మైండ్ సాటిస్ఫై చేయడానికి, మీ ఎమోషన్ సాటిస్ఫై చేయడానికి నేను ఇక్కడ లేను, మీ ఆత్మని సాటిస్ఫై చేయడానికి ఉన్నాను నేను ఇక్కడ. అందుకనే ప్రతిసారి నేను ఇక్కడ నిలబడి చెప్పే ప్రతి మాట మీకు మంచి ఫీలింగ్స్ ఇవ్వకపోవచ్చు. ఇప్పుడు మంచి ఫీలింగ్స్ లేదు కాబట్టి అది నీకు ఆత్మీయంగా నీకు మేలు చేయదటువంటిది ఏమీ కాదు. మనకు టాబ్లెట్స్ నచ్చవు, ఎవరికి నచ్చవు, కానీ చేదుగా ఉంటాయి, కానీ వేసుకొని తీరుతాం. ఎందుకంటే అది ప్రస్తుతానికి ఇబ్బందే, అది వాడటానికి ఇబ్బందే, కానీ దానివల్ల మనకు ఆరోగ్యం వస్తుంది కాబట్టి అది వాడతాం. అది ఎవరు చెప్పాల్సిన పని లేదు మనకి. తెలుగున్న ప్రతి వాళ్ళు టాబ్లెట్స్ వాడతాం, ఎందుకంటే మనకు ఆరోగ్యం ఇస్తుంది. అది చేదు ఉంటుంది, ఆ ఇంజక్షన్స్ మనకు నచ్చు, కానీ తప్పదు, మంచి చేస్తుంది కాబట్టి దాన్ని మనం ఆ ప్రాసెస్ గుండా వెళ్తాం. ఈ ప్రాసెస్ మనకి ఇబ్బందికరమే, కానీ అది ఆరోగ్యం ఇస్తుంది కాబట్టి ఆ ప్రాసెస్ గుండా వెళ్తాం మనం. తప్పదు, వెళ్ళే తీరాలు, చేసే తీరాలు ఆరోగ్యం కోసం. అలాగే ఆత్మ సంబంధంగా కూడా నువ్వు బలపడ్డానికి కూడా, నువ్వు సజీవంగా బ్రతకడానికి కూడా ఇది అవసరం. ఇది కూడా నువ్వు దారి తప్పిపోతున్నప్పుడు మరింతగా దారి తప్పకుండా నేను క్రమశిక్షణలో పెడుతుంది. ఆ తర్వాత ఏంటంటే అది నీకు సమాధానకరంగా ఉంటుంది. తల్లిదండ్రులుగా మనకు తెలుసు, మన పిల్లల్ని చిన్నప్పుడే మన బుద్ధి చెప్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత అందులో ఉండి తొలగిపోరు.
అలాగున్నే ఆత్మలు తండ్రి దేవుడు కూడా మమ్మల్ని బుద్ధి చెప్తాడు, బైబిల్ ఇక్కడ ఉంది. అంటే దాన్ని అనుకుంటా ఆ దేవుడు చెప్తాడండి, మనం కాదని అంటాం. దేవుడు చెప్తాడు, కానీ ఆ దేవుడు కొంతమంది అధికారాన్ని విశ్వాసులకి ఇచ్చాడు. ప్రతిదీ దేవుడు నేరుగా చేయడు. దేవుడు ఏం చేస్తాడంటే ప్రతిదీ నేరుగా నేను డీల్ చేస్తాను అంటలేదు. ఆ ప్రాబ్లం అంటే ప్రతిదీ ఏంటంటే మనం పై మన పైన ఉన్నటువంటి వాళ్ళని అక్నాలెడ్జ్ చేయకుండా, వాళ్ళకి మనకి ఇష్టపడకుండా మనం అనుకుంటాం దేవుడితో డైరెక్ట్గా నాకు యాక్సెస్ ఉంది అనుకుంటాం. ఒకసారి మిర్యాము అహరోను అలాగే అనుకున్నారు, దేవుడు నీతో మాట్లాడు, దేవుడు మాతో మాట్లాడని చెప్పేసి వారు కూడా అంటే వారి పైన మోషే ఉంటే మోషే ద్వారా కాకుండా దేవుడు మాతో కూడా డైరెక్ట్గా మాకు కూడా ఆ టాలెంట్ ఉంది అంటున్నారు వాళ్ళు. దేవుడు వచ్చి వాళ్ళతో మాట్లాడు. గమనించండి, అందుకే అన్నాను, దేవుడు ఎప్పుడైనా సరే ఆ వారస ఆ అధికార క్రమాన్ని దేవుడు ఎప్పుడు విశ్వాసాన్ని మీరనియ్యడు. దాన్ని దాటి ఇండివిజువల్ గా నువ్వు చేయడానికి కార్యము చేయడానికి నీకు అవకాశం దేవుడు ఇవ్వట్లేదు. దేవుడు విషయం రాజీపడ్డు. అందుకనే చూడండి, నాయకుల యొక్క పని ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలన్నాను. బైబిల్లో సెక్యులర్ గా కూడా నాయకులు ఎలా ఉండాలో బైబిల్ చెప్తుంది. ఒకసారి చూపించండి, మరలా రోమా పత్రికలోకి వెళ్దాం, పదమూడు అధ్యాయం. ఒకసారి రోమపత్రిక పదమూడు అధ్యాయానికి వెళ్దాం. రోమపత్రిక పదమూడు మొదటి నుంచి చదువుతాను. రోమపత్రిక పదమూడు మొదటి వచనం నుండి, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వల్ల కలిగిన తప్ప మరి ఏ అధికారమును లేదు. తన ప్రతివాడును అంటున్నాడు పౌలు. ప్రతివాడును అన్నప్పుడు ఆ రోజున రోమ అధికారుల గురించి పౌలు మాట్లాడుతున్నాడు. అంటే ప్రతివాడు అన్నాడు విశ్వాసుల గురించి అవిశ్వాసుల గురించి మాట్లాడు. ప్రతి వాళ్ళను పై అధికారులు లోబడాలి. ఇది కేవలము సంఘంలో అధికారులకే చెప్పట్లేదు, అధికారుల గురించే మాట్లాడట్లేదు. సెక్యులర్ గా రోమ అధికారాన్ని అధికారుల గురించి కూడా పౌలు మాట్లాడుతున్నాడు. అందుకని అంటున్నాడు, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వల్ల కలిగిన తప్ప మరి ఏ అధికారమును లేదు. సరే, ఎందుకు లోబడాలి అంటే అన్నాడు, ప్రతి అధికారము దేవుని వల్ల కలిగింది. అందుకని చూడండి, నువ్వు ఆ అధికారిని నువ్వు పక్కన పెట్టేసి నేను దేవుని లోబడతాను వీలు లేదు. దేవుడు ఒక అధికారం పెట్టినప్పుడు నువ్వు దేవునికి లోబడితే కనుక దేవుడు లోబడమన్న వారికి లోబడే తీరుతాం. దేవుడు అన్నాడు వీరికి లోబడు అన్నాడు. అప్పుడు మనం ఏమంటాం, బాబు నేను మనిషి లోబడను, నేను నీకే లోబడతాను అంటే యాక్చువల్ ఏం చెప్తాను అంటే నేను నీ మాట విన్ను అంటున్నాను. ఎందుకంటే దేవుడు లోబడమంటున్నప్పుడు నేను లోబడనని చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ పౌలు అంటున్నాడు ఎందుకు లోబడాలో చెప్తున్నాడు. ఇప్పుడు ఒకసారి చూడండి, మన పైన నాయకులు చెడ్డవాళ్ళు ఉంటారు, అయినా సార్ లోబడాలా డౌట్ వస్తుంది చాలా మందికి. దానికి మీకు ఆన్సర్ కూడా దొరికేస్తుంది ఈరోజు. పౌలు అంటున్నాడు ఇక్కడ, ప్రతివాడును పై అధికారులు లోబడి ఉండవలను, ఏలైనగా దేవుని వల్ల కలిగిన తప్ప మరి ఏ అధికారం లేదు, ఉన్న అధికారములు దేవుని వల్లనే నియమింపబడినవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును. సార్ అందుకే అన్నాను, మీరు ఎదిరిస్తే మీరు దేవుని ఎదిరిస్తున్నట్టు. అది నేను గర్వంగా చెప్తున్నారు అనుకోవచ్చు, బైబిల్ ఉంటున్న మాట. పిల్లలు తల్లిదండ్రులు ఎదిరికిస్తే అది జస్ట్ తల్లిదండ్రులు ఎదిరికించారని కాదు, దేవుని యొక్క నియమమును వ్యతిరేకిస్తారు. ఒక పని చేసేటువంటి వాడు పైన అధికారిని వ్యతిరేకిస్తే ఆ అధికారిని వ్యతిరేకించడం కాదు, దేవుని యొక్క నియమమును వ్యతిరేకిస్తున్నాడు. అందుకని చాలా సీరియస్ అయిన ప్రాబ్లం అంటారు. అందుకని మీరు నన్ను ఎదిరికిస్తే నాకేదో బ్యాడ్ ఫీలింగ్ అవుతుంది కాబట్టి నాకు ప్రాబ్లం కాబట్టి మీకు ప్రాబ్లం అని కాదు. ఏంటంటే దేవుని యొక్క నియమమును ఎదిరిస్తున్నాము కనుక ఏమంటే దాని రిజల్ట్ ఏంటంటే తమ మీదకి తామే శిక్ష తెచ్చుకుందరు. ప్రభుత్వం చేయవారు చెడ్డ కార్యములకు కానీ మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. మేలు కలుగుటకు వాళ్ళు దేవుని పరిచారకులు. వారికి భయపడకుండా కోరితివా మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందు. అంటే ఏమన్నాడంటే నువ్వు గనక వారిని ఏమనకుండా ఉండాలంటే నువ్వు కరెక్ట్గా సింపుల్ అంతే. నేను మీకు హెచ్చరిక చేయకూడదంటే మీరు కరెక్ట్గా ఉండాలంతే, అంతే, ఇంకేం కాదు అన్నాడు. వారు గనుక నువ్వు భయపడకుండా నువ్వు ధైర్యంగా వాళ్ళు ఫేస్ చేసి నువ్వు ధైర్యంగా ఉండాలనుకుంటే నువ్వు కరెక్ట్గా ఉండంతే. కింద అంటాడు తప్పు చేస్తావు ఖచ్చితంగా నువ్వు వాళ్ళకి భయపడే తీరాలి అని చెప్తాడు. ఆ తర్వాత చూడండి ఆరో వచనం చదువుకుందాం. ఏలయనగా వారు దేవుని సేవకులై ఉండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. వారు ఏ వాళ్ళ పని ఏంటని చెప్తున్నాడు అంటే ఈ సేవ యందే పని కలిగి ఉందురు. దేవుని సేవకులై ఎల్లప్పుడూ ఈ పనే చేస్తారు. ఇప్పుడు చేసేది ఈ పనే కాబట్టి లోబడి ఉండండి అంటున్నాడు. చూడండి, దేవుడు మనకు నేర్పిస్తాడు. దేవుడు మనకు ఈ లోబడి విషయాల్లో కొన్ని దేవుడు మనకు నేర్పించే ప్రయత్నం చేస్తాడు. అది మనుషుల ద్వారా కావచ్చు, నేరుగా దేవుడే కావచ్చు. దేవుడు నేర్పించేటప్పుడు నేర్చుకోవాలి. దేవుడు మార్చుకోమన్నప్పుడు మార్చుకుంటే మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒకసారి చూద్దాం చూడండి, ఎగ్జాంపుల్ ఆది కాండానికి వెళ్దాం. ఆది కాండము నాలుగో అధ్యాయం, ఆది కాండం నాలుగో అధ్యాయము మూడో వచనం నుండి చదువుకుందాం. ఇక్కడ కయీను హేబెలు ఇద్దరు అర్పణలు తీసుకొచ్చారు. మనం చూస్తాం, మనకు తెలిసినటువంటి విషయం ఇది. ఒక వ్యక్తి అర్పణ దేవుడు అంగీకరించాడు, మరో వ్యక్తి అర్పణ దేవుడు అంగీకరించలేదు. అర్పణ తేగానే సరిపోదు, దాన్ని దేవుడు అంగీకరించే దానిలా కార్యము ఉండాల్సి ఉంది. ఇద్దరు వ్యక్తులు అర్పణ తీసుకొచ్చారు. అర్పణ తెచ్చినప్పుడు హేబెల అర్పణ దేవుడు అంగీకరించాడు, కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. గమనించండి, దేవుడు అంగీకరించడానికి దేవుని దగ్గర ఖచ్చితంగా బలమైన రీజన్స్ ఉంటాయి. దేవుడు దాన్ని అంగీకరించలేదు. అంగీకరించినప్పుడు ఏం చేశాడంటే కయీను అంటే తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు బైబిల్ మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒకసారి ఇద్దరు ఇద్దరు గురించి ఒకసారి ఆలోచించండి. కయీను హేబెలు రెండు డిఫరెంట్ క్యారెక్టర్స్ ఇక్కడ. కానీ గమనించండి, ఇద్దరు కష్టపడ్డారు, ఇద్దరు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు, కానీ అర్పణ తీసుకొని రావడానికి ఎక్కువ కష్టపడింది కయీనే. ఎందుకంటే కయీను వ్యవసాయం చేస్తున్నాడు, హేబెలు మాత్రం జస్ట్ మందను కాస్తున్నాడు. ఇప్పుడు మందను కాయడం చాలా ఈజీ, వ్యవసాయం చేయడం చాలా కష్టం. మందను కాయడం ఉదయం సాయంత్రం తీసుకెళ్ళి తీసుకొస్తే సరిపోతుంది. కానీ వ్యవసాయం అంటే అలా అని కాదు, రోజంతా పనిచేస్తూనే ఉండాలి. వ్యవసాయం అంటే అది కష్టమైన కార్యము. కాబట్టి ఆయన ఎంతో కష్టపడితే కానీ ప్రతిఫలం రాదు. ఆ ప్రతిఫలంలోని కొంత దేవుని తీసుకొచ్చి ఇచ్చాడు, మరొక ఆయన కూడా హేబెలు కూడా తీసుకొచ్చి ఇచ్చాడు. కానీ ఈజీగా తన డ్యూటీ చేసుకొని ఈజీగా ప్రతిఫలం వచ్చేటువంటి ఆయన అర్పణ చేసుకొని దేవుడు అంగీకరించాడు. ఎంతో కష్టపడితే కానీ ప్రతిఫలం రానటువంటి ఎక్కువ కష్టపడినటువంటి వ్యక్తి అర్పణ తీసుకొస్తే దేవుడు ఆ వ్యక్తి అర్పణని అంగీకరించలేదు. గమనించండి, నువ్వు కష్టపడ్డా కాబట్టి దేవుడిని అర్పణ అంగీకరిస్తాడనేమి లేదు. నువ్వు ఎంత కష్టపడ్డావు అంటే ఇష్యూ కాదు అక్కడ. దేవుడు తమ రీతులు తెస్తున్నావా లేదంటే ఇష్యూ అక్కడ.
ఈయన చాలా కష్టపడ్డాడు, కానీ దేవుడు ఆ వ్యక్తి అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఆయన తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. దేవుడు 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 అర్పణను అంగీకరించినప్పుడు ఆ వ్యక్తి ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. అప్పుడు దేవుడు క్వశ్చన్ చేస్తున్నాడు ఆ వ్యక్తిని. అప్పుడు దేవుడు క్వశ్చన్ చేయడం చాలా చాలా ప్రాముఖ్యం. ఎందుకు చెప్పండి చూసారా, మీరు ఏదన్నా మీలో ప్రాబ్లం ఉన్నప్పుడు, మీలో ఏదన్నా ఆత్మ సంబంధమైన వ్యతిరేకత ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతున్నప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కోర్స్ మీరు మీరు అవిధేయత చూపించుంటారు చూపించుండొచ్చు, కానీ దాని గురించి క్వశ్చన్ చేసినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు దాన్ని బట్టి మీ ఫ్యూచర్ డిపెండ్ అయ్యి ఉంటుంది. అని ఒకసారి నేను కనుక మిమ్మల్ని అడిగితే మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు జాగ్రత్తగా చూసుకోండి, చాలా చాలా ప్రాముఖ్యం. ఇక్కడ దేవుడు వ్యక్తిని క్వశ్చన్ చేశాడు, అన్నాడు, మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖం చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీ నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకున్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛకలను, నీవు దాన్ని ఏలుదువు. ఆయన తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. దేవుడు అడుగుతాడు, నువ్వు కనుక కరెక్ట్గా ఉండుంటే కయీను నీ ముఖాన్ని ఎందుకు చిన్నబుచ్చుకుంటావు? నువ్వు కనుక అర్పణ తేవాలని తెచ్చుండుంటే నన్ను అంగీకరించేవాడిని. నేను అంగీకరించలేదంటే నువ్వు యాక్చువల్గా అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, దేవా నా అర్పణ ఎందుకు అంగీకరించలేదు, నాలో నా ప్రాబ్లం ఏంటి అని నువ్వు అడగాలి. కానీ వాళ్ళు అడగ మానేసి నువ్వు నీ ముఖాన్ని చిన్నబుచ్చుకున్నావు, ఎందుకు చిన్నబుచ్చుకున్నావు అని చూడండి. అక్కడ యాక్చువల్ దేవుడు క్వశ్చన్ చేస్తున్నప్పుడు కయ్యన అర్పణని దేవుడు మరలా అంగీకరించడానికి కయ్యనికి దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. నీ అర్పణ నీకు ఎప్పుడు అంగీకరించను వెళ్ళిపోనలేదు దేవుడు. దేవుడు అక్కడ అర్పణ అంగీకరించకపోవడం ఒక విషయం, అంగీకరించినప్పటికి కూడా వచ్చి దాని గురించి మాట్లాడుతున్నాడు చూసారా. ఇప్పుడు దేవుడు అంగీకరించినప్పుడు అంగీకరించకుండా సైలెంట్గా ఉండి వెళ్ళిపోవచ్చు దేవుడు. కానీ దేవుడు వెళ్ళిపోకుండా దేవుడు కూర్చొని కయ్యనితో మాట్లాడుతున్నట్టు అర్థం ఏంటంటే, కయ్యనికి దేవుడు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు కాబట్టే మాట్లాడుతున్నాడు. మరొక అవకాశం ఇచ్చే ఛాన్స్ కనుక కయ్యనికి దేవుడు ఇవ్వకపోతే, మరి అవకాశం ఇచ్చే ఉద్దేశం దేవునికి లేకపోతే కయ్యనితో కూర్చొని దేవుడు మాట్లాడేవాడే కాదు. కానీ కయ్యనితో దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. దేవా దేవుడు సింపుల్ గా ఒక వ్యక్తితో, మానవునితో, అర్పణ అంగీకరించనటువంటి ఒక వ్యక్తితో దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నువ్వు ఎందుకు ముఖాన్ని చిన్నపుచ్చుకుంటున్నావు? నువ్వు కనుక సత్క్రియ చేసా అంటే, నువ్వు కనుక వచ్చింది కరెక్ట్గా వచ్చి ఉంటే, నువ్వు కరెక్ట్గా చేస్తుంటే నేచురల్ ముఖాన్ని చిన్నపుచ్చుకునేవాడివే కాదు. నువ్వు ముఖం చిన్నపుచ్చుకుని బట్టి అర్థమవుతున్న విషయం ఏంటంటే, నీ నీలో ఆల్రెడీ ప్రాబ్లము ఉంది, నీ అర్పణలో ప్రాబ్లం లేదు. ఇంకా చెప్పండి, నీ అర్పణకి ఎక్కువ వాల్యూ ఎందుకంటే నువ్వు పొలంలో పాపం రోజంతా కష్టపడతావు. హేబెల్ పెద్ద కష్టపడాల్సిన పని లేదు, మందాన్ని కాయటమే, వచ్చిందాన్ని తీసుకొచ్చి దేవుడు. కానీ నువ్వు ఎంతో కష్టపడాలి పొలంలో, నీకు కష్టపడ్డావో నాకు విషయం తెలుసు, కానీ నేను మాత్రం నీ అర్పణ నేను అంగీకరించను, ఎందుకంటే నువ్వు కరెక్ట్గా లేవు.
దేవుడు అక్కడ బుద్ధి చెప్తున్నాడు కయ్యని, నువ్వు కరెక్ట్గా ఉంటే నేను దీన్ని తీసుకుంటాను. కానీ కయ్యని అక్కడ లోబడ్డానికి ఇష్టపడలేదు, తన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. దేవునికి అర్థమైన విషయం, ఆయన పాపానికి చోటిస్తున్న విషయము అర్థం. నెక్స్ట్ డే మనం చూస్తే హేబెల్ని ఆయన హత్య చేయడం బైబిల్లో మనం చూస్తాం. బైబిల్ ఫస్ట్ మర్డర్ అర్పణల విషయంలో జరిగింది. ఒక వ్యక్తి అర్పణని అంగీకరించడని, తన అర్పణని దేవుడు అంగీకరించలేదని అంగీకరింపబడినటువంటి వ్యక్తిని ఈయన చంపేస్తాడు. దేవుడు చూడండి అలాగే మాట్లాడుతున్నాడు, దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. అంటే అర్థం గమనించిన ఇక్కడ నేను వెనక మీరు మీలో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను మీతో మాట్లాడిన అర్థం ఏంటంటే దూరపరచాను కాదు, మీకు ఒక అవకాశం ఇవ్వడానికి. నువ్వు కంప్లీట్ దూరపరచంటే నేను మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే చాలా ఆటోమేటిక్గా మీరే పాపాన్ని చోటిస్తారు, మీరే దూరం అయిపోతారు. కానీ కూర్చొని మాట్లాడుతున్నాం అంటే అర్థం ఏంటంటే దేవుడు మరి ఒక అవకాశాన్ని మీకు ఇస్తున్నాడు. మీరు అవిధేయత చూపించవచ్చు, మీరు తప్పు చేస్తుండొచ్చు, పాపం చేస్తుండొచ్చు, కానీ మాట్లాడుతారంటే దేవుడు అవకాశం ఇస్తున్నాడు. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది. అక్కడ ముఖం చిన్నపుచ్చుకున్నాడు, పాపానికి చోటిచ్చాడు. చిన్న విషయంలో మారు మనసు పోతే సరిపోయేది, కానీ హత్య వరకు దారితీసింది. అక్కడ యాక్చువల్ దేవుడు నేరుగా సరిదిద్దే ప్రయత్నం చేశాడు. అక్కడ మా పాస్టర్ చెప్తే కాదండి, దేవుడు చెప్తే నేను వింటానండి అని ఒకళ్ళు బహుశా మీరు అంటారేమో. బైబిల్ చూసి దేవుడు చెప్పినా సరే ఒక ఆయన వినలేదు. కాబట్టి మీ పైన అధికారి చెప్పినప్పుడు మీరు వినకపోతే మీరు దేవుడు చెప్పినా మీరు వినరు. దేవుడు చెప్తే వినే పొజిషన్లో కనుక మీరుంటే దేవుడు ఎవరినైతే పెట్టాడో, ఎవరినైతే పంపించాడో ఆ వ్యక్తి చెప్పేదో ఖచ్చితంగా మీరు వినే తీరుతారు. మనం ఏంటంటే మన పైన అధికారులకు లోబడ మనం ఇష్టపడం, లోబడకుండా నేరుగా దేవునితో అనుకుంటాం. కానీ దేవుడు అయితే అలాగన్నా పని చేయట్లేదు, దేవుడు అలా ఉండడు. అందుకని బైబిల్ నాయకులను చాలా ఎక్కువ చూద్దాం. చూడ ఒక వాక్య భాగం, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం.